ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ నక్లీస్ని చేతిలో పట్టుకుని భూమి దగ్గరకు వచ్చి ఈ ఇంటిని ఈయన కళ్యాణ మండపం అనుకుంటాడో శ్మశానం అనుకుంటాడో నాకు అనవసరం, వీళ్ళ అనుమానం తీర్చడం కోసమైనా ఈ నక్లీస్ని నీ మెడలో వేసి నిన్ను తీసుకువెళ్తాను అని గగన్ నక్లీస్ పట్టుకుని భూమి దగ్గరకు వచ్చి నిలబడి ఉంటాడు. గగన్ అలా నక్లీస్ పట్టుకుని భూమికి మరింత దగ్గరగా వచ్చి నిలబడి ఉండటంతో ఇక భూమి తలదించుకుని ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఆ నక్లీస్ని భూమి మెడలో వేయబోతూ ఉంటే భూమి కళ్ళు మూసుకుంటుంది. అయితే గగన్ మళ్ళీ నక్లీస్ని మరింత మెడలో వేయబోతూ ఉంటే వెంటనే భూమి తన చేతిని అడ్డు పెడుతుంది. దాంతో గగన్ శారదా పూర్ణి షాకింగ్గా చూస్తూ ఉంటే చెర్రీ శరత్చంద్ర మాత్రం సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. అప్పటికే గగన్ మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు అని భూమి చేతిని అడ్డు పెట్టినా కూడా వేయబోతూ ఉంటాడు. వెంటనే భూమి గగన్ని వెనక్కి తోసిపడేసి గగన్ చేతిలో ఉన్న నక్లీస్ని తన చేతిలోకి లాక్కుని నక్లీస్ని విసిరి నేలకేసి కొట్టేస్తుంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఎప్పుడైనా మీతో చెప్పానా చెప్పానా అని భూమి నిలదీస్తూ ఉండటంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ చాలా బాధపడుతూ కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకుని నువ్వు నన్ను ప్రేమించలేదు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అన్నం పెట్టేమన్న అధికారంతో నన్ను రమ్మంటే తల వంచుకుని మీకు భార్యగాను మీకు కోడలుగాను మీ వదినగాను నేను రాలేను అని భూమి అరుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు కూడా ఒక మనసు ఒక మనసు ఉంటుంది కదా అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటే గగన్ శారద పూర్ణి చాలా బాధగా చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ కూడా చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే శరత్ చంద్ర మరింత సంతోషంగా చూస్తూ ఉంటాడు. భూమి గగనన్నయ్యని ప్రేమించటం లేదు, అయితే నా ప్రేమ గెలిచింది అన్నట్లుగా నేను భూమిని పెళ్లి చేసుకుంటాను అన్నట్లుగా చెర్రీ చాలా సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు.